గుడ్ మార్నింగ్ పిల్లలు. మనం ఈరోజు మన గ్రామర్ పార్ట్లో ఉన్నటువంటి కాలాల గురించి తెలుసుకుందాం. కాలాలు మూడు నాన్న. ఒకటి భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. భూతకాలం అంటే ఏంటంటే జరిగిపోయిన పని, నిన్న మొన్న ఒక నెల కిందట జరిగిపోయిన పనిని చెప్పేదే భూతకాలం. అంటే నిన్న నేను తోటకు వెళ్ళాను, అయిపోయింది పని. కాబట్టి జరిగిపోయిన పనిని గురించి తెలిపే కాలాన్ని భూతకాలం అంటాం. ఇప్పుడు మనం పాఠం చెప్పుకుంటూ ఉన్నాం, ఇప్పుడు జరుగుతూ ఉంది కదా. కాబట్టి ఇప్పుడు జరుగుతూ ఉన్న పనిని గురించి తెలిపే కాలాన్ని ఏమంటారు అంటే వర్తమాన కాలం అంటారు. నేను ఇప్పుడు రాస్తూ ఉన్నాను, చదువుతూ ఉన్నాను, నడుస్తూ ఉన్నాను, ఇవన్నీ కూడా వర్తమాన కాలానికి సంబంధించినవి. నెక్స్ట్ భవిష్యత్ కాలం. భవిష్యత్తు అంటే జరగబోయేదన్నమాట. జరగబోయే దాని గురించి తెలిపే కాలాన్ని ఏమంటారు అంటే భవిష్యత్ కాలము అంటారు. ఓకేనా? అంటే రేపు నేను సినిమాకు వెళ్తాను, రేపు నేను పండ్లు కొంటాను, ఇట్లా జరగబోయేటి. లేకపోతే ఆదివారం నేను ఊరికి వెళ్తాను, సెలవుల్లో నేను తిరుపతి వెళ్తాను, అంటే ఎప్పుడో చేస్తారు, వాటి గురించి చెప్పేదే భవిష్యత్ కాలము. ఓకేనా? మరి ఇక్కడ ఈ ప్లేట్లో కొన్ని పదాలు రాసున్నామ్మా. ఆ పదం తీద్దాం, ఆ పదం ఏ కాలానికి సంబంధించిందో చెప్దాం, దాంతో ఒక వాక్యం తయారు చేద్దాం. ఓకేనా? చేద్దామా? జగన్ తీసుకోనా?
విన్నారు టీచర్.
విన్నారు. ఏం కాలం?
భూతకాలం teacher.
Okay, very good. వాక్యం చెప్పు నాన్న.
పిల్లలు నిన్న పాఠం విన్నారు టీచర్.
వెరీ గుడ్, దాంట్లో వేసేయి.
వెళ్తున్నారు టీచర్.
వెళ్తున్నారు. మరి ఏం కాలం అది?
వర్తమాన కాలం.
Very good.
పిల్లలు ఈరోజు బడికి వెళ్తున్నారు.
వెరీ గుడ్. మరి ఆ బాక్స్లో వేసి. నెక్స్ట్.
చూస్తుంది టీచర్.
చూస్తుంది. మరి ఏ కాలం అది?
భవిష్యత్ కాలం. లత రేపు సినిమా చూస్తుంది టీచర్.
వెరీ గుడ్, దాంట్లో వేసేనన్నా. సూపర్. సహస్ర తీసుకోనన్నా.
చూసింది టీచర్.
చూసింది. ఏం కాలం అది?
భూతకాలం.
భూతకాలం. మరి దాంతో ఒక వాక్యం చెప్పు.
సీత రేపు.
భూతకాలం అంటే ఏమొస్తుందమ్మా?
నిన్న సినిమా చూసింది.
మళ్ళీ చెప్పు వాక్యం.
సీత నిన్న సినిమా చూసింది.
Very good. Next.
రాస్తున్నాడు.
రాస్తున్నాడు.
వర్తమాన కాలం.
వాక్యం చెప్పు.
జగన్ పాఠం రాస్తున్నాడు.
ఓకే. నెక్స్ట్.
వస్తాడు.
వస్తాడు. మరి వాక్యం ఏ కాలం అది?
భవిష్యత్ కాలం.
వాక్యం చెప్పు.
రాము రేపు ఇంటికి వస్తాడు.
వెరీ గుడ్, పెట్టేసేయమ్మా. నెక్స్ట్ రెడ్డప్ప, తీసుకో రెడ్డప్ప.
చదువుతుంది టీచర్.
చదువుతుంది ఏ కాలం?
భవిష్యత్ కాలం.
వాక్యం చెప్పు.
సీత రేపు పాఠం చదువుతుంది టీచర్.
Very good.
నాటుతున్నారు టీచర్.
ఏం కాలం?
వర్తమాన కాలం.
దానికి సంబంధించి వాక్యం చెప్పు.
పిల్లలు ఈరోజు మొక్కలు నాటుతున్నారు టీచర్.
వెరీ గుడ్. మరి వర్తమానం బాక్స్లో వేసి. నెక్స్ట్.
చేసింది టీచర్.
చేసింది ఏం కాలం?
భూతకాలం.
భూతకాలం. మరి వాక్యం చెప్పు.
అమ్మ నిన్న వంట చేసింది టీచర్.
వెరీ గుడ్, వేసేనన్నా. నెక్స్ట్ మణికంఠ, తీసుకో మణికంఠ.
చూస్తున్నది టీచర్.
చూస్తున్నది. మరి ఏం కాలం అది?
వర్తమాన కాలం.
దానికి వాక్యం చెప్పు.
రాణి ఈరోజు సినిమా చూస్తున్నది టీచర్.
మరి దేంట్లో వేయాలా?
వర్తమాన కాలం.
వేసే. నెక్స్ట్.
వచ్చాడు టీచర్.
వచ్చాడు. మరి ఏం కాలం అది?
భూతకాలం.
అయిపోయింది కదా, పని అయిపోయింది కాబట్టి వచ్చాడు. ఓకే.
మా మామయ్య నిన్న ఇంటికి వచ్చాడు.
మరి ఏ బాక్స్లో వేయాలా?
భూతకాలం.
వేసే. నెక్స్ట్.
చేస్తుంది టీచర్.
చేస్తుంది. మరి ఏం కాలం అది?
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలం. మరి చెప్పు, వాక్యం చెప్పు దానికి.
అమ్మ రేపు లడ్డు చేస్తుంది టీచర్.
వెరీ గుడ్. మరి ఏ బాక్స్లో వేయాలి నాన్న?
భవిష్యత్.
వేసి. నెక్స్ట్ ధనుష్, తీసుకో ధనుష్, చూపించు నాకు.
తాగింది.
చూడు ఒకసారి.
పాడింది.
పాడింది. పాడింది ఏ కాలము?
భూతకాలం.
భూతకాలం. మరి వాక్యం చెప్తావా?
సీత నిన్న పాట పాడింది.
వెరీ గుడ్. మరి ఆ బాక్స్లో వేసేయి. నెక్స్ట్.
తాగుతున్నది.
తాగుతున్నది. మరి ఏం కాలం అది?
వర్తమాన కాలం.
వర్తమాన కాలం. మరి దానికి వాక్యం చెప్పు.
పిల్లి ఈరోజు పాలు తాగింది.
పాలు చూడు, పాలు తాగుతున్నది.
తాగింది. తాగుతున్నది.
వేసేయి దాంట్లో. నెక్స్ట్.
వెళ్తారు.
వెళ్తారు. మరి ఏం కాలం అది?
భవిష్యత్ కాలం.
మరి దానికి సంబంధించి ఒక వాక్యం చెప్తావా?
పిల్లలు రేపు పార్కుకు వెళ్తారు.
వెళ్తారు. వెరీ గుడ్. అర్థమైంది కదరా పిల్లలు? అర్థమైంది కదా?
Teacher.
Okay, very good.